అందితే తల, అందకపోతే కాళ్ళు, ఇలా ఉంది బుడ్డోడి వరుస. ఇక్కడ చూడండి, latest article, Zelensky urges Europe to help down Russian drones and missiles. Russia drones మరియు మిసైల్స్ తో మా పైన వర్షం కురిపిస్తుంది, వాటిని ఎలాగైనా సరే అడ్డుకోవడానికి యూరప్ కంట్రీస్ అన్ని ఏకం కావాలి, మాకు హెల్ప్ చేయండి అని కాళ్ళా వేళ్ళా పడుతున్నాడు. అసలు విషయం ఏంటంటే ఈ రోజు ఉదయం నుండి రష్యా యుక్రెయిన్ పైన మిసైళ్ల వర్షం కురిపిస్తోంది. రిటాలియేషన్, 100కు పైగా మిసైల్స్, 100కు పైగా డ్రోన్స్. దాంతో బుడ్డోడు కెమెరా ముందుకొచ్చి యూరోప్ కంట్రీస్ ని భిక్షాటన చేస్తున్నాడు. పక్కనున్న యూరోప్ కంట్రీస్ ని హెల్ప్ చేయండి అని కాళ్ళ వెళ్ళా పడుతున్నాడు. మీ దగ్గర F-16 యుద్ధ విమానాలు ఉన్నాయి కదా, వాటన్నింటితో ఈ మిసైల్స్ ని అడ్డుకోవడానికి మాకు హెల్ప్ చేయండి, రష్యాను అడ్డుకోండి, మనమంతా ఏకం కావాల్సిన సమయం వచ్చింది, మనం యూరోప్ కంట్రీస్ కదా, మీరంతా మాకు హెల్ప్ చేస్తారని అన్నారు కదా, ఇప్పుడు మా పైన రష్యా మొత్తం అటాక్ చేసి భూస్థాపితం చేయడానికి ప్రయత్నిస్తుంది, రండి ముందుకు రండి అని బుడ్డోడు తనదైన పంతాలో షరామామూలుగా అడుక్కున్నాడు. అంతేకాదు, అమెరికాతో సహా ఈ వెస్టర్న్ కంట్రీస్ అన్ని బుడ్డోడి విషయం ముందే తెలిసి ఒక రిస్ట్రిక్షన్ పెట్టాయి. ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు రష్యా డీప్ ప్లేసెస్ అంటే అంతర్భాగాల పైన మిసైల్ అటాక్ చేయొద్దు, అంటే లాంగ్ రేంజ్ మిసైల్స్ యూజ్ చేసావో ఖబర్దార్ అని చెప్పి బుడ్డోడికి రెస్ట్రిక్షన్స్ పెట్టారు. ఇప్పుడు బుడ్డోడు ఏమంటున్నా అంటే, మీరు లాంగ్ రేంజ్ మిసైల్స్ పైన రెస్ట్రిక్షన్ పెట్టడం వల్ల నేను రష్యాని ఏం చేయలేకపోతున్నాను, మీరు వెంటనే ఆ రిస్ట్రిక్షన్స్ తీసి క్షణాల్లో పుతిన్ అంతు తేరుస్తా అంటూ మళ్ళీ ఉత్తర ప్రగల్భాలు మొదలుపెట్టాడు. అంతేకాదు, ఇంకా ఏమంటున్నా అంటే అమెరికా, బ్రిటన్, ఫ్రాన్స్ మిగతా దేశాలన్నీ కూడా కలిసి మాతో ఏకం కండి, రష్యాతో నడండి, యుద్ధం చేద్దామని చెప్పి ఒక పిలుపునిచ్చాడు. ఒరే బుద్ధి తక్కువ విధవా, అమెరికా, బ్రిటన్, ఫ్రాన్స్ ఇవన్నీ కూడా న్యూక్లియర్ కంట్రీస్. మరి ఇవన్నీ కూడా ఒకవేళ నీతో యుద్ధానికి వస్తే రష్యా ఊరుకుంటుందా? న్యూక్లియర్ శక్తిని ఉపయోగిస్తుంది. అప్పుడు ఆ దేశాలు ఊరుకుంటాయా? అవి న్యూక్లియర్ శక్తిని ఉపయోగిస్తాయి. అంటే థర్డ్ వరల్డ్ వార్ వస్తుంది, న్యూక్లియర్ వార్ వస్తుంది, which is a disaster to whole world. అంటే ప్రపంచం మొత్తాన్ని కూడా సర్వనాశనం చేయాలని కంకణం కట్టుకున్నావేట్రా? 4 డ్రోన్లు 4 మిసైల్ వేస్తే గిలగిలలాడిపోతున్నావు. అలాంటి చేతకాని వెదవ్వి కర్క్స్ పైన, రష్యన్ టెరిటరీ పైన యుద్ధానికి ఎందుకు వెళ్ళావు? రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత రష్యా వైపు చూడ్డానికి అమెరికా వాడే భయపడ్డాడు. అమెరికా ఏమైనా తెలివి తక్కువ దేశం అనుకున్నావా? ఏ ధైర్యం పెట్టుకొని నువ్వు రష్యా భూభాగంలోకి వెళ్ళావు? పోని వెళ్ళావు, అక్కడైనా విజయం సాధించావా? రష్యన్ సైనికులు యుక్రెయిన్ సైనికుల్ని పిట్టల్లాగా కాల్చి పడేస్తున్నారు. వాళ్ళ కనీసం కవర్ కి బంకర్లు కూడా లేవు. అమెరికా ఎవ్వరికి ఇవ్వని అబ్రహం ట్యాంక్స్ ని నీ మీద దయతలిచి ఇచ్చింది. ఏం చేసావు? కర్క్స్ లోకి పంపించావు. అక్కడ రష్యా మొత్తం అబ్రహం ట్యాంకర్స్ అన్నింటినీ సర్వనాశనం చేసి పడేసింది. అమెరికా ఇప్పుడు యుక్రెయిన్కి ఇచ్చిన వాటిలో రెండింతలు నష్టపోయింది. ఇంకా బుడ్డోడు ఏమంటా అంటే, నిన్న ఇజ్రాయెల్ మరియు ఇరాన్ మధ్యలో ఒక ఇండైరెక్ట్ వార్ జరిగింది. అదే హిజ్బుల్లా మరియు ఇజ్రాయెల్ ఒకరిపైన ఒకరు రాకెట్ అటాక్ చేసుకున్నారు కదా, రాకెట్ వార్ జరిగింది కదా, అప్పుడు అమెరికా ఇజ్రాయెల్ కి సపోర్ట్ చేస్తూ ఆ రాకెట్లను అడ్డుకోవడంలో హెల్ప్ చేసింది. మాకు కూడా హెల్ప్ చేయొచ్చు కదా. మిడిల్ ఈస్ట్ లో ఉన్న యూనిటీ మా దగ్గరకు వచ్చే వరకు ఏమైపోయింది? ఇజ్రాయెల్ కి హెల్ప్ చేసినట్లే మాకు కూడా అమెరికా ఇక్కడ హెల్ప్ చేస్తే రష్యాను మేము అడ్డుకుంటాం కదా అని ఒక వితండవాదాన్ని తీసుకొచ్చాడు. అంటే ఎలాగైనా సరే అమెరికాను కూడా యుద్ధంలోకి లాగాలని బుడ్డోడు సర్వ విధాలా ప్రయత్నిస్తున్నాడు. తాజా రిపోర్ట్స్ ప్రకారం యుక్రెయిన్ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ మొత్తం కూడా కొలాప్స్ అయిపోయింది. అసలు అక్కడ ఎయిర్ డిఫెన్స్ సిస్టమే లేదు. ఎందుకు లేదంటారు అంటే ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ కోసం ఏదైతే ఎక్విప్మెంట్ వెస్టర్న్ దేశాలు పంపించారో ఆ ఎక్విప్మెంట్ మొత్తం కూడా మనోడు కర్క్స్ రీజన్ లోకి పంపించాడు. యుక్రెయిన్ ప్రజల్ని గాలికి వదిలేసి రష్యన్ భూభాగంలోకి వెపన్స్ అన్ని పంపించాడు. ఇంకేముంది, రష్యా వాడు అటాక్ చేస్తే ఇక్కడ అడ్డుకోవడానికి అసలు ఎయిర్ డిఫెన్స్ సిస్టమే లేదు. ఇదా నీ యుద్ధ ప్రణాళిక? ఇదిగో టెలిగ్రామ్ లో ఒక వీడియో పెట్టాను, కావాలంటే చూడండి. యుక్రెయిన్ ప్రజలు పాపం ఒక మెట్రో స్టేషన్ లో, అది ఒక బంకర్ మెట్రో స్టేషన్, అక్కడ వాళ్ళు పడిగాపులు కాస్తున్నారు ఈ మిసైల్స్ దాడి నుంచి తమను తాము కాపాడుకోవడానికి. ఎవరండి దీనికి రీజన్? రష్యానా? రష్యాను ఉసిగొల్పిన యుక్రెయినా? కొద్దిసేపటి క్రితం కర్క్స్ పైన అటాక్ చేశాడు, అయినా సరే రష్యా వాడు ఊరుకున్నాడు. మళ్ళీ ఏం చేశాడు? 9/11 అటాక్ తరహాలో రష్యా నగరం పైన అటాక్ చేశాడు. దానికి సంబంధించిన ఎక్స్క్లూజివ్ విజువల్స్ టెలిగ్రామ్ ఛానల్లో పెట్టాను, ఆ వీడియో కూడా చూసేయండి. సేమ్ 9/11లో ఎలాగైతే విమానం సట్టుమని దూసుకొచ్చిందో సేమ్ ఇక్కడ ఒక డ్రోన్ 38 అంతస్తుల భవనంలోకి దూసుకొచ్చింది. ఒకవేళ ఆ బిల్డింగ్ మొత్తం కుప్పకూలుంటే నీ పరిస్థితి ఏంటి? యుక్రెయిన్ ప్రజల పరిస్థితి ఏంటి? అంటే ఏదైనా పని చేసే ముందర కాస్తైనా ఆలోచించవా? దాంతో పుతిన్కి మండింది. నిన్న ఒక్కటే రోజు 2 సార్లు తన సైనికాధికారులతో మీటింగ్ పెట్టాడు. బుడ్డోడి కామెడీ రోజు రోజుకి ఎక్కువైపోతుంది, ఇక ఎలాగైనా సరే దీనికి ఒక the end card ఇచ్చేసేయాలని. దాంతో కర్క్స్ పైన కూడా అటాక్స్ తీవ్ర స్థాయిలో చేశారు. మరింత బలగాలను కర్క్స్ కి పంపించాలని డిసిజన్ తీసుకున్నారు. ఆల్రెడీ అక్కడ 7,000కు పైగా యుక్రెయిన్ సైనికులు మరణించారు, చాలా మంది లొంగిపోతున్నారు. గత వీడియోలోనే చెప్పాను ఇలా జరగబోతోంది అని, అక్షరాల అదే జరుగుతుంది. ఇప్పుడు ఆ కర్క్స్ రీజను పాయే, యుక్రెయిన్ నగరంలో ఏదైతే బార్డర్ ఉందో డోన్బాస్ రీజన్, అక్కడ కూడా మళ్ళీ ఒక నగరాన్ని రష్యా ఆక్రమించుకుంది. అక్కడ మరింత వీక్ అయిపాయే. అది కాకుండా తన ఉన్న 80% భూభాగానన్నా కాపాడుకుంటాడా అంటే అక్కడ కూడా ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ లేదు. అంటే ఇప్పుడు సింపుల్ గా చెప్పాలంటే యుక్రెయిన్ అనేది పైకప్పు లేని ఒక దేశం, ఎవడైనా సరే మొట్టికాయలేసి వెళ్ళిపోవచ్చు. ఈ విషయం ఐసిస్ కి తెలిసి 4 బాంబులేస్తే ఏం చేస్తారండి? ఇంకా ఏమంటాడు నిన్నటి రోజు ఈ Ukraine president Zelensky, sick old man from Red Square. ఎవరనంటుండు? Putin ని సిక్ ఓల్డ్ మ్యాన్. ఇంత తీవ్ర స్థాయిలో విమర్శించాక పుతిన్ ఊరుకుంటాడా? మోడీ ఈ రెండు దేశాల మధ్య ఏదైనా శాంతి ఒప్పందం కుదుర్చాలని యుక్రెయిన్ వెళ్ళాడు. అక్కడికి వెళ్ళాక ఏం మాట్లాడతాడు? రెండు దేశాలు అన్న కనీసం మర్యాద కూడా లేకుండా అసలు పుతిన్ భారత్ ని దేకనే దేకడు, మోడీకి రెస్పెక్ట్ ఇవ్వడు, భారత్ కి రెస్పెక్ట్ ఇవ్వడు. రెస్పెక్ట్ ఇచ్చేవాడైతే మోడీ ఎప్పుడైతే రష్యాలో పర్యటిస్తున్నాడో అదే సమయంలో ఒక చిల్డ్రన్స్ హాస్పిటల్లో అటాక్ చేస్తాడా, అలా చేస్తే మోడీకి చెడ్డ పేరు వస్తుందని పుతిన్కి తెలియదా అంటూ పుల్లలు పెట్టే కార్యక్రమం మొదలు పెట్టాడు. అరే వాళ్ళు వాళ్ళు బాగున్నారు, వాళ్ళు వాళ్ళు హగ్గులు ఇచ్చుకుంటున్నారు, రాసుకు పూసుకు తిరుగుతున్నారు, మధ్యలో నీకేంటి బాధ? వాళ్ళిద్దరూ కౌగిలించుకుంటే కూడా బాధనే ఇతనికి. చూసారా, చిల్డ్రన్స్ ని మర్డర్ చేసిన ఒక క్రిమినల్ ని మోడీ ఎలా కౌగిలించుకుంటున్నాడో అని తీవ్ర విమర్శలు చేశాడు అప్పట్లో. అయినా సరే మోడీ గారు పెద్ద హృదయంతో క్షమించి నువ్వు యుక్రెయిన్ కి పిలిచిన వెంటనే దాన్ని యాక్సెప్ట్ చేసి యుక్రెయిన్ వచ్చారు. వచ్చినందుకు కాస్త రెస్పెక్ట్ ఇస్తూ తగ్గి మాట్లాడితే నీ ముల్లేం పోతుంది? అది నోరా మోరా, ఎప్పుడు చూడు మంది మీద ఏడుస్తానే ఉంటావు. ఆ నోటి దూలతోనే కదా ఈ యుద్ధం వచ్చింది. కనీసం యుద్ధం వచ్చాకైనా గానీ ఆ నోటి దూల తగ్గుతుంది అంటే అదేదో డిసీజ్ లాగా రోజు రోజుకి ఆ నోటి దూల పెరుగుతుందే తప్ప తగ్గట్లేదు. కొద్దిసేపటి క్రితం రష్యా నుండి కూడా అఫీషియల్ స్టేట్మెంట్ వచ్చింది, యుక్రెయిన్ పైన మేము అటాక్ చేసిన మాట వాస్తవం, యుక్రెయిన్లోని ప్రధాన నగరాలన్నింటిపైన మేము అటాక్ చేస్తాం, సైనిక స్థావరాలన్నింటిపైన అటాక్ చేస్తాం. ఎక్కడి నుంచైతే వెస్టర్న్ వెపన్స్ రైలు మార్గాల గుండా యుక్రెయిన్లోకి వస్తున్నాయో వాటన్నింటినీ కూడా భూస్థాపితం చేసి పడేస్తాం. అంతేకాకుండా ఆయుధ కర్మాగారాలన్నింటినీ టార్గెట్ చేసి భూస్థాపితం చేస్తాం. యుక్రెయిన్లోని పవర్ గ్రిడ్ అంటే ఈ విద్యుత్తు ఉత్పత్తి అయ్యే అన్ని ప్లాంట్స్ పైన అటాక్ చేస్తాం. సింపుల్ గా చెప్పాలంటే యుక్రెయిన్ ఇప్పుడు అంధకారంలో ఉంది, అక్కడ పవర్ అన్నదే లేదు. అంతేకాదు అక్కడ ఉదయం నుండి అసలు వాటర్ అనేదే లేదు, వాటర్ సప్లై అనేది పూర్తిగా ఆగిపోయింది. వెస్టర్న్ దేశాలు హై అలర్ట్ జారీ చేశాయి, యుక్రెయిన్ లో ఏ ఒక్కరు కూడా ఉండకండి, మీ మీ దేశాలకు వెళ్ళిపోండి అని చెప్పి ఒక హై అలర్ట్ జారీ చేసింది. అంటే మీ ప్రాణాలను కాపాడుకోండి, రేపో మాపో యుక్రెయిన్ మొత్తం మటాష్ అయిపోతుందని వెస్టర్న్ దేశాలు గ్రీన్ సిగ్నల్ ఇచ్చి పడేశాయి. దాంతో ఎయిర్పోర్ట్లలో, మెట్రో స్టేషన్స్ లో జనాలు గుమికూడారు, ఎప్పుడెప్పుడు యుక్రెయిన్ నుంచి బయటకెళ్ళి ప్రాణాల్ని కాపాడుకుందామా అని. చూసావా నీ తెలివి తక్కువ తనం ఎంతటి పరిస్థితికి తీసుకొచ్చిందో. ఎంత కకృతి అంటే నిన్న ఒక బాక్సింగ్ ఛాంపియన్ తనకు లభించినటువంటి ప్రైజ్ బెల్ట్ ఇస్తారు కదా, ఆ బెల్ట్ ని గిఫ్ట్ గా ఇవ్వడానికి బుడ్డోడి దగ్గరకు వచ్చాడు. ఇచ్చినట్టే ఇచ్చి పాపం ఎంతైనా సరే ప్రేమ ఉంటుంది కదా, చివరిసారి చూసుకుందామని ఆ బెల్ట్ ని ఇలా చూసుకుంటున్నాడు. ఇది నాకు ఇచ్చావు కదా గిఫ్ట్, మళ్ళా నువ్వు తీసుకుంటున్నావు ఏందని గుంజుకున్నాడు. నువ్వు ఒక దేశ అధ్యక్షుడివి, ఆ కకృతి ఎందుకు? వీడు చెడిపోయింది కాక భారత్ని కూడా చెడిపోవాలని కోరుకుంటున్నాడు. మోడీ గారికి సలహా ఇస్తున్నాడు, వెంటనే ఈ రష్యాతో అన్ని సంబంధాలు తెగదెంచుకోండి, వాడి ఎకానమీని దెబ్బతీయండి, వాడికి వాడి స్థానం ఏంటో చూపెట్టండి అని మోడీకి సలహా ఇస్తున్నాడు. అంటే ఇప్పుడు రష్యా నుంచి మనం ఆయిల్ ఏదైతే చౌక ధరకి కొనుగోలు చేస్తున్నామో దాన్ని వెంటనే ఆపేయండి, అప్పుడు రష్యన్ ఎకానమీ పడిపోతుంది, రష్యా సర్వనాశనం అయిపోతుందని జెలెన్స్కీ అంటున్నాడు. మేమెందుకు చేస్తామండి అలా? అంతేకాకుండా యుక్రెయిన్ ఎయిర్ క్రాఫ్ట్స్ ఉన్నటువంటి ఒక ప్రాంతంలో కూడా ఎయిర్ స్ట్రైక్ చేసినట్లు రష్యన్ డిఫెన్స్ మినిస్ట్రీ తెలిపింది. మొత్తానికి రష్యా దెబ్బకి యుక్రెయిన్ విలవిలలాడిపోతుంది. మరి ఇప్పటికైనా సరే బుడ్డోడు దారికొస్తాడా, లేదంటే మరింత చెలరేగిపోయి యుక్రెయిన్ ని మరింత అధపాతాళానికి తీసుకెళ్తాడా? దీనికి కాలమే సమాధానం చెబుతుంది. ఈ ఛానల్లో ఎప్పటికప్పుడు మరిన్ని అప్డేట్స్ వస్తూనే ఉంటాయి కాబట్టి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇదే వీడియో, మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. This is Prashanth signing off. Bye bye and take care. Jai Hind, Vande Mataram.